హలో హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారే? చాలా రోజులైందా మనం కలుసుకొని. ఇప్పుడు చిన్న కథ ఒకటి చెప్పుకుందామా? నేర్పరిట కథ పేరు. ఈ కమలాపురంలో రాజదర్బార్లో మంత్రి సహాయకుడు కొలువు కోసమని పోటీ నిర్వహించారట. అందులో పాల్గొనటానికని అనంతుడు, ఆనందుడు అనే వాళ్ళిద్దరూ కూడా అందులో పాల్గొనటానికి చేరుకున్నారట. అక్కడ పోటీ దేవాలయం కోనేరు దగ్గర ఉంటుందని ప్రకటించారంట మంత్రి. ఏ పోటీ నిర్వహిస్తారో ఆసక్తితో ప్రజలంతా అక్కడికి చేరుకున్నారు. కాసేపటికి భటులు రెండు పెద్ద బాణలు కోనేరు దగ్గర పెట్టారట. పోటీదారులు ఇద్దరు కూడా పోటీకి సిద్ధంగా ఉన్నారు. మంత్రి వారికి చెరో జల్లెడ ఇచ్చి, వీటితో నీటిని పట్టి గట్టునున్న బాణ నింపాలి, ముందుగా నింపిన వారే విజేత అని చెప్పాట. అది విని అనంతుడు ఆనందుడుతో సహా అంతా విస్తుపోయారట. జల్లెలతో నీళ్లు పైకి తీసేలోపే రంధ్రంలో నుంచి బయటికి వచ్చేస్తాయి కదా, మరి బాణలు నింపేదెప్పుడు అని అందరూ అనుకోసాగారట. పోటీ మొదలవగానే అనంతుడు జల్లెడతో నీళ్లు తీసుకొని బాణలో పోయసాగాట. కానీ ఎంత ప్రయత్నించినా ఒకటి రెండు బొట్లే బాణలో పడుతున్నాయట. ఆనందుడు మాత్రం జల్లెడ చేతిలో పట్టుకొని కోనేరులో ఈత సాగించాడట. ప్రజలంతా అనంతుడు పడుతున్న శ్రమ చూసి బాణ నింపలేకపోయినా ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి తనే గెలుస్తాడులే అని అనుకున్నారట. కొంత సమయం గడిచాక ఆనందుడు ఈతటం ఆపేసి జల్లెడతో నీళ్లు బాణలో పోయటం ప్రారంభించాట. అప్పుడు అతని జల్లెల్లో నుంచి నీళ్లు బయటికి కారిపోవటం లేదట. దాంతో అందరూ ఆశ్చర్యపోయారట. కాసేపటికి అతని బాణ నిండిపోయిందట. ఇదెలా జరిగింది అని పరిశీలించారట. ఏంటి ఇట్లాగా ఇలా నింపాడు అని. మంత్రి అనంతుణ్ణి విజేతగా ప్రకటించారట. అతను మరి బాణ నింపేశాడు, అందుకని విజేతగా ప్రకటించాడు. అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆనందుడు బాణ ఎలా నింపాడనే సందేహం కలిగిందట. అప్పుడు ఆనందుడు జల్లెడతో బాణను నింపటం అసాధ్యం, అందుకే కోనేరులో పరిశీలించాను. దేవాలయం ప్రక్కనే ఉండటంతో భక్తులు వేసిన నాణేలు ఇందులో ఉన్నాయి. ఈత కొడుతూ వాటిని జల్లెడలో వేసుకున్నా. దాంతో జల్లెడ అడుగు భాగమంతా ఆ నాణేలతో నిండిపోయింది. తర్వాత దాంట్లో నీళ్లు నింపి బానలో పోశాను అని చెప్పాడంట. ప్రజలంతా అతని తెలివికి, సమయస్ఫూర్తికి మెచ్చుకున్నారట. చురుకైన సహాయకుడు దొరికాడని మంత్రి సంతోషంగా ఆనందుని తీసుకొని రాజదర్బార్కి బయలుదేరాట. అది ఫ్రెండ్స్, అలా చేశాడనమాట ఆనందుడు. అది ఎంతో తెలివితేటలతో, అంత సమయస్ఫూర్తితో చేశాడనమాట. అంతే, మనం తెలివి అనేది ఉపయోగిస్తే దేన్నైనా మనం సాధించవచ్చు అనమాట. అది ఫ్రెండ్స్, బాగుందా మరి కథ? మీకు నచ్చిందా?